నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఇరవై ఒక్క పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఎనభై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఎనిమిది వందల పది ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల ఆరు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల రెండు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై నాలుగు దినార్ల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఎనిమిది దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఇరవై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి ఒక పైసా పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఇరవై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.